ఇంగువ. చిటికెడు ఇంగువను తేనెతో కలిపి 2 పూటలు తీసుకుంటుంటే పక్షపాతం నుంచి త్వరగా కోలుకునే అవకాశం ఉంది. అలాగే బెల్లంతో కలిపి ఇంగువను తీసుకున్నట్లయితే పీరియడ్స్ సమయంలో వచ్చే నొప్పిని, అంటే పొత్తి కడుపులో నొప్పిని కూడా తగ్గిస్తుంది. ఇంగువ పచ్చకర్పూరాలను మెత్తగా నూరి కంది గింజంత సైజు మాత్రలు చేసి రోజు నీళ్లతో కలిపి రోజుకు 2 సార్లు మింగుతూ ఉండాలి. ఇలా చేస్తే గుండె దడ లాంటివి కూడా తగ్గుతాయి. నెయ్యిలో లేదా పెనం మీద ఒట్టి ఇంగువను వేయించి తరచుగా ఆహారంలో భాగంగా వాడుతూ ఉంటే జీర్ణశక్తి పెరగడమే కాకుండా గ్యాసు, ఉబ్బసం, కడుపుబ్బరం, అజీర్ణం, జలుబు, కీళ్ల నొప్పులు, కండరాలు, సయాటికా, మోకాళ్ల నొప్పులు, మడసూలాలు, గర్భాశయంలో గడ్డలు, అధిక రక్తస్రావం లాంటివి కూడా తగ్గుతాయి. నిమ్మరసంలో ఇంగువని కలిపి కొద్దిగా వేడి చేసి దూదిని ముంచి పిప్పి పంటిపై నొక్కి ఉంచితే నొప్పి తీవ్రత తగ్గుతుంది. దీనివల్ల చాలా రిలీఫ్ కూడా ఉంటుంది.